పంచలోహ తాళి chain new design new design రెండు వేలన్నర, రెండు వేల ఐదు వందలు. Design selected, five hundred advance, రెండు వేలన్నర. మేకింగ్ టూ డేస్, రెండు రోజులు, టూ డేస్ పడుతుంది చేసి అనికే. చేసినట్టు ఉండవు, చేసిస్తారు. ఐదు వందలు అడ్వాన్స్ వేయాలా. రెండు రోజులు మూడు రోజులు పడుతుంది చేసి అనికే. చేసిస్తారు, చేసినట్టు ఉండవు. ఫైవ్ హండ్రెడ్ అడ్వాన్స్, రెండు వేలన్నర. పంచలోహ తాళి చైన్ మేకింగ్ చేసిస్తారు, చేసినట్టు ఉండవు. రెండు వేల ఐదు వందలు. రెండు వేల ఐదు వందలు మేకింగ్ చేసిస్తారు. స్క్రీన్ షాట్ చేసి ఫైవ్ హండ్రెడ్ అడ్వాన్స్ చేయండి. టూ డేస్లో చేసిస్తారు. చేసిస్తారు, చేసినట్టు ఉండవు. ఫుల్ అడ్రస్ పెట్టండి, వాట్సాప్లో మెన్షన్ చేయండి.